September 15 అంటే ఈరోజు మొత్తం మానవాళి అంతరించిపోతున్నట్టు ఆకాశం పైనుంచి భారీ శకలాలు, గ్రహ శకలాలు వచ్చి భూమి మీద పడి మొత్తం విశ్వమంతా కూడా అంతరించిపోతున్నట్టు సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా ప్రసార మాధ్యమాల్లో విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. అసలు ఈ గ్రహ శకలాలు ఇంతకుముందు ఎప్పుడైనా పడ్డాయా, ఇప్పుడే కొత్తగా వస్తున్నాయా? అసలు ఈ గ్రహ శకలాలతో అసలు ఆ భూమికి ఉన్నటువంటి పొంచి ఉన్నటువంటి ముప్పేంటి అనే విషయాన్ని మనతో తెలుసుకుందాం. అసలు ఎందుకు ఇంతలా ఈ గ్రహ శకలాల మీద ప్రచారం జరుగుతుంది, అసలు భూమి అంతరించిపోతుందన్న ప్రచారం ఎందుకు జరుగుతుందన్న దాని అంశంపై మనతో మాట్లాడడానికి Planetary Society of India director Raghunandan ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఈరోజు ఏం జరగబోతుంది సార్? సోషల్ మీడియాలో విస్తృతమైన ప్రచారం జరుగుతుంది, ఈరోజు భూమి మొత్తం అంతరించిపోతుంది, ఆకాశం నుంచి శకలాలన్నీ వచ్చి భూమి మీద పడబోతున్నట్టు ప్రచారం కూడా జరుగుతుంది. అసలు ఈరోజు ఏం జరగబోతుంది?
అవునండి, ఇప్పుడు గత వారం రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో కానివ్వండి, ప్రింట్ మీడియాలో కానివ్వండి, ఒక గ్రహశకలం మన భూమి వైపు దూసుకొస్తుంది. 15 సెప్టెంబర్ నాడు దూసుకురాబోతా ఉంది. అండ్ దానికి ఒక అడుగు ముందు వేసేసేసి ఆ గ్రహశకలం వచ్చేసి భూమిని తాకుతుంది, నాసా కూడా చెప్పారు దీని గురించి అని దుష్ప్రచారం జరుగుతుందండి. ఈ ప్రచారంలో ఎట్లాంటి వాస్తవం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే గ్రహశకలాలు ఉంటాయనే విషయం వాస్తవమే, నాసా పరిశీలిస్తుందనే విషయం వాస్తవమే. వారు వారి వెబ్సైట్లో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. వారు ప్రత్యేకమైన ఒక దీని మీద ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చి కానీ ఒక వార్తా ప్రకటన ఇచ్చి ఇది ప్రమాదకరంగా ఉంటుందని ఎక్కడ చెప్పలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఏమైంది, సోషల్ మీడియా, ఈ సైన్స్, ఒక మనకి చాట్ జీపీటీ లాంటి టెక్నాలజీస్ మన అందుబాటులో రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే అందరికీ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ ఉంది, దాన్ని మసిపూసి మారకాయ చేసి ఏదో జరగబోతుందని చెప్తున్నారు. సో మన NTV ప్రేక్షకులకి నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క ప్రచారాన్ని ఏమాత్రం నమ్మకండి. ఈ గ్రహశకలాల వల్ల ఏదో అంతమైపోతుందని మనం 2012లో కూడా చూసాం, యుగాంతం అయిపోతుందని చెప్పి కూడా ఇంకో అడుగు ముందు వేస్తూ ఉన్నారు కొంతమంది. అట్లాంటి గ్రహశకలాల వల్ల ఎట్లాంటి ప్రమాదం లేదు. ఎస్, దగ్గర దగ్గర ఈరోజు ఒక 4 నుంచి 5 గ్రహశకలాలు భూమి కక్ష దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో వాటి గురించి పూర్తిగా సమాచారం మన దగ్గర ఉన్నది, దానివల్ల ఎట్లాంటి ప్రమాదం లేదు. కాకపోతే ఈ 2024 ON అనే ఏదైతే గ్రహశకలం గురించి ఇప్పుడు వార్తల్లో గత వారం రోజుల నుంచి ఉన్నదో దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే అది ఒక 770 మీటర్స్ ఉన్నాయి అని, ఇంకా ఎన్నో వేల కిలోమీటర్లు గంటకి ఎన్నో కిలోమీటర్ వేగంతో వస్తుందని. అంటే మనం ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్తే ఇది దగ్గర దగ్గర మన భూమిని 1,00,000 కిలోమీటర్ దూరం నుంచి వెళ్తుందండి. అంటే మొదటగా చంద్రుడిని మిస్ చేసుకుంటుంది, చంద్రుడి పక్క నుంచి వెళ్ళి తర్వాత భూమి పక్క నుంచి వెళ్తుందన్నమాట. సో ఇది ఏమాత్రం అంటే 1,00,000 కిలోమీటర్లు అంటే చాలా దూరం కదా. అదే కాకుండా దగ్గర దగ్గరగా ఇది మనం చూసుకున్నట్లయితే 9 కిలోమీటర్స్ పెర్ సెకండ్, అంటే ఇది సెకండ్ పెర్ సెకండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే 8.8 are 8.9 అని చెప్పేసి వస్తూ ఉంది. అయితే కొందరు ఏం చేస్తున్నారంటే దాన్ని గంటకి కన్వర్ట్ చేసేసి ఇది గంటకి 14,000 కిలోమీటర్లు, అంటే మనం సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే దగ్గర దగ్గర 36,000 గంటకి 36,000 కిలోమీటర్ల వేగంతో అది ప్రయాణిస్తున్నదండి. అది 1,00,000 కిలోమీటర్లు మిస్ అవుతుంది అనేది కూడా మనం క్లియర్గా చెప్తా ఉన్నాం. అయినా కూడా కొంతమంది ఏం చేస్తున్నారు, ఇదేదో జరగబోతుందని చెప్పడం. రెండోది, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ప్రింట్ మీడియాలో వచ్చింది. ఆ ప్రింట్ మీడియాలో ఏమని వచ్చింది, 15 సెప్టెంబర్ అని వచ్చింది. మీరు ఒకవేళ నాసా ఇచ్చిన నాసా వెబ్సైట్లోనే చూస్తే అది 15 కాదు 17 తారీఖు అని క్లియర్గా ఉంది. అయినప్పటికీ ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు రాస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలు ఇట్లాంటి ఏవైతే దుష్ప్రచారాలకు ఉందో, అంటే ఇక్కడ ఈ ప్రచారాల మీద ఒకటి ఏంటంటే కొద్ది మాత్రమే వాస్తవం ఉన్నది. గ్రహశకలం ఉన్నది, నాసా పబ్లిష్ చేస్తున్నది, భూమి దగ్గర నుంచి వెళ్తుంది. కానీ కొంతమంది ఇవన్నీ కలగలిపి ఏదో జరగబోతుంది ప్రచారం చేస్తున్నారు.
సార్, అంటే ఇటు ఇస్రో చెప్పిందని చెప్పి పేపర్లలో వస్తుంది, మీడియాలలో వస్తుంది, అదేవిధంగా నాసా కూడా చెప్పింది ఈరోజు గ్రహశకలాలు వస్తాయి, భూమి అంతా కూడా భూమిపైన పడి విధ్వంసం వస్తుందని చెప్పి ప్రచారం జరుగుతుంది. నిజంగానే ఇస్రో, నాసా రెండు చెప్పాయా అంటే ఇలా గ్రహశకలాలు వస్తాయి, భూమి మీద పడతాయని?
ఒకటండి, గ్రహశకలాలు అనేవి ప్రమాదకరమైన విషయం అందరికీ తెలిసిందేనండి. ఎందుకంటే డైనోసార్స్ అంతరించకపోవడానికి కారణం అవే గ్రహశకలాలు అని చెప్పుకోవచ్చు. అయితే 1908లో ఏం జరిగింది అంటే ఒక 300 మీటర్స్లో ఉన్న ఒక గ్రహశకలం వచ్చేసి టుంగుస్కా అడవిలో పడిందనమాట. 1908లో జరిగింది అది. 30 ఆగస్టు నాడు అలా మనకి జరిగింది, 30 జూన్ నాడు జరిగింది. దానివల్ల ఏమైందంటే ఆ గ్రహశకలం భూమిని కూడా తాకలేదు, కేవలం భూమి పైన ఆ ఒక అడవి పైనే పేలిపోయింది. దానివల్ల ఢిల్లీ అంత ఏరియా స్మాష్ అయిందండి నిమిషాలలో. సో దాన్ని ఆ 30th జూన్ని ప్రతి సంవత్సరం యునైటెడ్ నేషన్స్ ఆస్టరాయిడ్ డే గ్రహశకలాల మీద అవగాహన కోసం యునైటెడ్ నేషన్సే చేపడతా ఉంది. అయితే మొన్న ఏం జరిగింది, రీసెంట్గా ఏమైందంటే ఇస్రో చైర్మన్ గారు అలా ఆర్గనైజ్ అయిన ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అక్కడ కొద్దిగా డిస్కషన్ జరిగింది. అయితే అప్పటికే వారు ఏమన్నారంటే అవును గ్రహశకలాల మీద పరిశోధన ఇస్రో కూడా చేస్తుందని చెప్పడం జరిగింది. 2 వారాల క్రితం ఏమైంది అంటే ఈ మనకి అపోఫిస్ అనేది ఒక గ్రహశకలం ఉన్నదన్నమాట అండి. అది 2029 ప్లస్ 2032, 36 ఇట్లా కొద్దిగా ఒక 20 సంవత్సరాల నుంచి డిస్కషన్లో ఉంది. అంటే అది భూమికి చాలా దగ్గరగా ఒక 30,000 కిలోమీటర్లు సుమారుగా వెళ్తుందనేది దాని మీద సమాచారం ఉన్నది. అయితే ఈ విషయాన్ని ఎవరో వెళ్ళి చైర్మన్ ఇస్రోని అడగడం జరిగిందండి. అడిగినప్పుడు ఆయన చెప్పాడు, ఇది రీసెంట్గా జస్ట్ ఒక వారం 2 వీక్స్ కింద మనం చూస్తే ఇస్రో చైర్మన్ గారు అపోఫిస్ గురించి మేము కూడా పరిశోధన చేస్తున్నాం, విశ్వవ్యాప్తంగా కూడా దాని మీద ఆలోచన 20 సంవత్సరాలు జరుగుతుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ వార్త ఎప్పుడైతే వార్తల్లో వచ్చింది, న్యూస్లో రావంగానే ఏం చేశారంటే కొంతమంది వారి వ్యూస్ని పెంచుకోవడానికి, వారి ఛానల్స్కి ఇది టీఆర్పీ ఇవి పెంచుకోవడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇలా గ్రహశకలాలు ఇవాళ ఒక 5 గ్రహశకలాలు భూమి దగ్గర నుంచి ఇట్లా వెళ్ళిపోతున్నాయండి. ఇంకా 2 రోజుల తర్వాత ఉన్నది మళ్ళీ అట్లా మనం చాలా ఓ లిస్టే ఉన్నది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ గ్రహశకాల సమాచారాన్ని తీసుకొని ఇస్రో చైర్మన్ గారి స్టేట్మెంట్ని రెండుని కలగలిపి ఇది ఏదో జరిగిపోతుంది అని చెప్పడమే కాకుండా యుగాంతమే అయిపోతుంది అని చెప్పేసి మాట్లాడి ఇన్స్టాగ్రామ్లో వాటిలో వీటిలో చేస్తూ ఉన్నారు. దయచేసి అట్లాంటి ప్రయత్నం చేయకండి. అండ్ అదే కాకుండా సోషల్ మీడియా ఒక ఓనర్స్ కూడా రిక్వెస్ట్ చేసింది, ఇట్లాంటిది ఏదైనా వస్తే దాన్ని వెంటనే ఈ మిస్ఇన్ఫర్మేషన్ని ఆపాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అని నేను చెప్తా ఉన్నాను.
Thank you. ఇది మొత్తంగా చూసుకోవచ్చు. అంటే వచ్చేటువంటి గ్రహశకలాలు ఏవైతే ఉన్నాయో భూమి మీద పడుతున్నాయి, మొత్తం భూమి అంతా కూడా అంతరించిపోతుందని చెప్పి జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారం అంతా కూడా అవాస్తవం అని చెప్పి మాత్రం ఆ Planetary Society of India director Raghunandan మాత్రం కొట్టిపారేస్తున్నారు. ఇటువంటి అసత్య ప్రచారాలు సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా వేరే ప్లాట్ఫామ్స్లో ప్రసారం చేయడం మానుకోవాలని చెప్పి ఆయన సలహా కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ గ్రహశకలం ఏదైతే ఉందో దానికి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది. 2024 అంటే 2024 ఏడాదిలో కనుగొన్నారు కాబట్టి 2024 ఆస్ట్రాయిడ్ ON అనే పేరుతో దాన్ని పిలుస్తున్నారు. అయితే దానివల్ల మాత్రం ఇటు భూమికి మాత్రం ఎటువంటి ముప్పు లేదని చెప్పి మాత్రం శాస్త్రవేత్తలు కావచ్చు, సైంటిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, Sangareddy జిల్లా.